హాయ్ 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 అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే వంట ఏం చేశానంటే, ఏంటి ముక్కలు ముక్కలు కనిపిస్తున్నాయి, అది కూడా గ్రీన్ కలర్లో, ఏంటి అనుకుంటున్నారా? సో ఇదైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీకైతే నచ్చింది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. తోటకూర అండి, ఏమీ లేదు, లేత తోటకూరను అయితే తీసేసుకోండి. ఎంత లేతగా ఉందో చూసారా? ఈ లేత తోటకూరలో పీచు, కాడల్లో కూడా పీచు ఉంటుంది అనమాట. సో హెల్త్కి చాలా మంచిది. హెల్త్ is wealth అంటారు కదా, మనం హెల్త్ బాగుంటే ఆటోమేటిక్గా వెల్త్ అనేది వచ్చేస్తుంది. సో వేడివేడి నీళ్ళలో అయితే జస్ట్ ఒక్క ఉడికే నానించుకున్నానండి, ఎక్కువ కూడా అక్కర్లే. నేను ఉప్పు కూడా వేసుకోవాలా, ఒక్క ఉడికే రాణించుకున్నాను, ఎక్కువ నీళ్ళలో రాణించుకోలేదు, కొంచెం నీళ్ళలోనే, ఎందుకంటే ఆ వాటర్ నేను వేస్ట్ చేయను అనమాట. సో ఒక్కొక్కసారి ఇంకా తక్కువ వాటర్లో కూడా వేసుకోవచ్చండి మనం, జస్ట్ అది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది వాటర్. సో ఇదైతే ఒక్క ఉడికి ఇలా రాణిచ్చేసేసి వార్చేసాను అనమాట. ఆ వార్చిన వాటర్ని అయితే నేను వేస్ట్ చేయనండి. ఇది చారులోకైనా పెడతాను, లేకపోతే కొంచెం మిరియాల పొడి, జీలకర్ర పొడి తాలింపు వేసేసి సూప్లా చేసి కొంచెం టమాటా ముక్క అన్నీ సమ్ వెజిటబుల్స్ ముక్కలు వేసి సూప్లో అయినా ఇస్తాను. సో అదైతే నేను వేస్ట్ చేయనండి. ఇది చల్లారిపోయాక ఈ విధంగా అయితే మిక్సీలో వేసేసుకొని మిక్సీ జార్ నుంచి ప్లేట్లోకి తీసుకుని చక్కగా దీంట్లోకి కొద్దిగా, మరీ ఎక్కువ వేయకండి, ఉప్పు చూసేసుకోండి. ఉప్పు, అలానే కొంచెం కారం, అలానే కొంచెం పసుపు, అలానే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కార్న్ఫ్లోర్, కొంచెం శనగపిండి మాత్రం కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే పకోడీ టేస్ట్ అన్నట్టు అయిపోద్ది అనమాట. ఇది మనం చేసే ఈ కర్రీ తోటకూర లివర్ ఫ్రై అంటారు దీన్ని, లివర్ షేప్లో ఉంటుంది అనమాట. అందుకని తోటకూర లివర్ ఫ్రై అంటారు. అట్లా నాన్ వెజ్ కాదండి, ఎవరైనా నాన్ వెజ్ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే నేను బటర్ పేపరు వేసేసుకుని చక్కగా ఒక లైట్గా ఆయిల్ అయితే ఇలా చేసుకుని ఆ పేస్ట్ని ఇదంతా కలిపేసుకుని ఉప్పు చూసుకొని, మరి ఉప్పు మాత్రం ఎక్కువ ఉండకూడదండి, దయచేసి ఉప్పు వేసుకోకండి ఎక్కువ. చక్కగా తినంగానే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా ఇలా ఆవిరి మీద పెట్టేసుకున్నాను అనమాట నేను, మూత పెట్టేసుకుని. ఎక్కువసేపు కూడా ఉడకదండి, ఓన్లీ 5 మినిట్స్, మరీ ఎక్కువ ఉడకనీయకండి. ఎక్కువ కార్న్ఫ్లోర్ వేస్తే గట్టి పడిపోద్ది ఉడికాక ముక్క. సో చూసేసుకోండి, ఇష్టమైతే కొంచెం బియ్య పిండి వేసుకోండి పర్లేదు, కానీ మరీ ఎక్కువ కార్న్ఫ్లోర్ వేయద్దు. శనగపిండి ఎక్కువ వేసినా కూడా పకోడీ టేస్ట్ వస్తుంది అనమాట. మీడియం సెగలో అయితే పెట్టేసుకుని ఇప్పుడు 2 ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి, అది కట్ చేసుకునే లోపు ఇదైతే అయిపోయింది. చూసారా, అంటట్లేదంటే ఉడికిపోయిందండి. పొయ్యి ఆఫ్ చేసేసుకోవచ్చు మనం. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటే చల్లారుతూ ఉంటుంది అనమాట. ఇది చల్లారే లోపు మనము నెక్స్ట్ ఏం చేయాలనేది చూసేద్దామా? ఓకే, ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు అయితే ఉల్లిపాయలు కోసుకున్నాం కదా, ఒక మిక్సీ జార్లో మనం దీనికి కావాల్సిన మసాలాలు అవి తీసేసుకుందాం అనమాట. ఇట్లా పక్కన పెట్టేసుకున్నాక అది తీసి ఓపెన్ చేసి బయట పెట్టేసి, ఎందుకంటే మళ్ళీ అది కావాలి కదా మనకి కూర చేసుకోవడానికని. సో ఒక మిక్సీ జార్లో కొంచెం ఉల్లిపాయ వేసి, లేకపోతే తీపి వచ్చేస్తుంది మరీ ఎక్కువ వేస్తే. టమాటాలు, వెల్లుల్లిపాయి, అలానే అల్లం ముక్కలు, ఇష్టమైతే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ అయితే మిక్సీలో వేసేసుకుంటున్నానండి. ఈలోపు అయితే మిక్సీలో వేసుకున్నా కదా, కొద్దిగా ఉల్లిపాయలు అయితే కొద్దిగా వేయించుకున్నాను, దోరగానే వేయించుకుందామండి, పచ్చి పచ్చిగా ఉండకూడదు. కొంచెం ఇంకా ఇష్టమైన వాళ్ళు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేయించుకోవచ్చు. సో ఈ విధంగా అయితే దీన్ని ముక్కలు అయితే ముందు చేసేసుకున్నాను. బటర్ పేపర్ తీసాను, చక్కగా ముక్కలు వచ్చేస్తాయండి నీట్గా. ముక్కలు అయితే నేను చేసేసుకుంటున్నాను నీట్గా. మనకు ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు, నేనైతే ఈ సైజు తీసుకున్నా. ఇలా మెత్తగా ఉంటుంది చూసారా, అలా మెత్తగా రావాలండి. మరీ ఎక్కువ కార్న్ఫ్లోర్ వేస్తే గట్టిగా అయిపోతాయి. సో దీనైతే నేనేమి ఆయిల్లో వేయించడం అట్లా ఏం చేయట్లేదు, డైరెక్ట్గా కూరలా చేసేస్తాను. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి బాగుంటుంది, ఎవరైనా గెస్ట్లు వస్తున్నప్పుడు స్పెషల్గా అనిపిస్తుంది. సో బాగుంటుందండి. ఇదైతే ఉల్లిపాయలు సగం పైన వేగాలండి, ఇంకా వేగాలి. అవి వేగాక మనమైతే గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా రెడీ చేసుకోండి. ఇది బాగా వేగాక నేను ఎటువంటి అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవట్లా. ఇవి ఇంకా వేగాలి కాబట్టి కొద్ది సైడ్ తీసుకుని ఈలోపు ఈ ముక్కలన్నీ స్లైసెస్ ఉన్నాయి కదా తోటకూర ముక్కలు, అవన్నీ అయితే ఇలా వేసేస్తున్నానండి. ఈలోపు కొంచెం ఫ్రై అవుతూ ఉంటుంది కదా ఉల్లిపాయతో పాటు అని. ఫస్ట్ కొంచెం అతుక్కుంటుందండి, మీరేం టెన్షన్ పడక్కర్లేదు, ఊరికే వచ్చేస్తుంది మళ్ళీ. ఎందుకంటే మనం గ్రేవీ వేసేసరికల్లా కొంచెం వాటర్ అయ్యింది కదా, అతుక్కుపోయిందంతా వచ్చేస్తుంది. So no problem. So ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఉల్లిపాయలు కూడా వేగాక మొత్తం కలిపేసుకుని ఆ గ్రేవీ అయితే వేసుకుని కొంచెం ఉప్పు వేసుకున్నాను, అలాగని కొంచెం కారం వేసుకున్నా. కొంచెం మసాలా పొడి నేను బయట నూరుకోనండి, ఇంట్లోనే కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, కొంచెం ధనియాలు, ఎండుమిరపకాయలు వేసి ఇలా అప్పుడప్పుడు ఉంచుకుంటూ ఉంటాను అనమాట. మొన్న చేస్తే కొద్దిగా మిగిలింది, అదైతే 1.5 స్పూన్ వేసాను చాలండి. అది లేకపోతే ఓ చెంచా ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసేయండి. అవి లేకపోతే బయట ఏదైనా మసాలా పొడులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవచ్చు. ఏమీ లేకపోయినా స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే చాలా కొంచెం వేసానండి, మళ్ళీ మరీ మసాలా కర్రీ అయితే కర్రీలో అయితే ఇదిగా ఉంటుంది కదా అందుకని. సో ఇప్పుడైతే నేను ఇంకొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాను, కొంచెం గ్రేవీలా కావాలి కదా అందుకని కొంచెం వాటర్ పోసుకుంటే బాగుంటుందని లైట్గా వాటర్ అయితే నేనైతే కొద్దిగా పోసుకుంటాను. ఇట్లా కూడా తినచ్చండి, కాకపోతే ఏంటంటే కొంచెం వాటర్ ఉంటే కొద్ది జారుగా ఉంటే బాగుంటుందని నేను లైట్గా వాటర్ పోసుకుని మళ్ళీ ఇంకొకసారి అయితే పెట్టుకుంటానండి. చాలా బాగుంటుందండి, ట్రై అయితే చేయండి. అదిగోండి కొంచెం వాటర్ పోసుకున్నాక మళ్ళీ ఈ మాత్రం జారొచ్చింది చాలండి, ఇంకా ఎంతకంటే జారైతే బాగోదండి. ఇంతేనండి తోటకూర లివర్ ఫ్రై అండి. టమాటా గ్రేవీ ఇష్టం లేని వాళ్ళు టమాటా ముక్కలైనా వేసుకోవచ్చండి. ప్రొసీజర్ మన ఇష్టం, ఎలాగైనా చేసుకోవచ్చండి, ఎలాగైనా చేసుకోవచ్చు. ఆ గ్రేవీ కలుపుకుంటూ ఆ ముక్క కొరుక్కుంటూ తింటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. లేదంటే చేతితో నలిపినా పర్లా, జస్ట్ ఊరికే చెప్తున్నా అలా అంతవరకే. ఇంతేనండి తోటకూర లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. లివర్ ఫ్రై అనగానే మనం నాన్ వెజ్ అనుకోవద్దు, ఇది మన వెజ్జే, ప్యూర్ వెజ్ అండి ఇది.
సో నచ్చింది కదా, నచ్చితే నా వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదిగోండి మా వాడు వచ్చి ఇంకొంచెం వాటర్ పోయమన్నాడు, మళ్ళీ పోసాను. కొంచెం చల్లారాక మళ్ళీ గట్టి పడిపోద్దండి, నో టెన్షన్. మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసి ఇంకొకసారి అయితే ఇలా కలపెట్టుకున్నా. అన్నంలో కలుపుకోవడానికి వీలుగా కావాలన్నాడు వాడు. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. తోటకూర లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.